జోగులాంబ గద్వాల జిల్లాలో వాల్మీకి కమిటీ హాల్లో బీసీ జేఏసీ సదస్సు నిర్వహించి జిల్లా స్థాయి బీసీ సంఘాల నాయకుల్ని, కుల సంఘాల ప్రతినిధులను బీసీ సోదరుల వలె హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని ప్రధాన ఉద్దేశం స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం హక్కులు, న్యాయ ఉల్లంఘనపై చర్చ జరగడం. గొంగళ్ల ఈశ్వర్, బీసీ బీసీ అధ్యక్షుడు, ముఖ్యంగా ప్రతిపాదనలు వివరిస్తూ ప్రతి మండల, గ్రామ స్థాయిలో బీసీ సంకల్పంతో పాల్గొనాలని కోరించారు. సదస్సు ద్వారా బీసీ సమస్యలపై సమగ్ర కార్యాచరణ ప్లాన్ రూపొందించి స్థానిక స్థాయిలో ఒత్తిడి నడిపేలా నిర్ణయాలు తీసుకోవాలని నిర్ణయించబడింది.
అందరికీ నమస్తే. నా పేరు గొంగళ ఈశ్వర్, భారతీయ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంఘ్ జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నా. ఈ నెల తొమ్మిదో తారీఖు ఆదివారం రోజు గద్వాలలో జేఏసీ సదస్సు, బీసీ జేఏసీ సదస్సు వాల్మీకి కమిటీ హాల్లో నిర్వహించబోతున్నాం. దీనికి బీసీ కుల సంఘ నాయకులు, అదేవిధంగా బీసీ సంఘాల నాయకులు, అదేవిధంగా బీసీ సోదరులందరూ జోగులాంబ గద్వాల జిల్లాలో, అదేవిధంగా అల్లంపూర్ తాలూకాలో ఉన్న ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మరి ఈ సదస్సుకు మీరందరూ హాజరై జయప్రదం చేయాలి. అదేవిధంగా స్థానిక సంస్థల్లో మళ్ళీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అమలు కావాలంటే ఖచ్చితంగా మనం ఉద్యమిస్తేనే తప్ప మనకు రిజర్వేషన్స్ రావు. కాబట్టి అందరూ కూడా ఆ సదస్సులో పాల్గొని మరి విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.